హలో అందరికీ, యూట్యూబ్ చేయాలంటే కష్టంతో పాటు జరంత ఓపిక, అదృష్టం ఉండాలండి. ఎందుకంటే ఎంత కష్టపడినా వ్యూస్ రావు, సబ్స్క్రైబర్లు పెరగరు. ఇంకా మా ఇంట్లో వాళ్ళైతే నాకు చాలా బోర్ కొడుతుంది అనేసి యూట్యూబ్ పెట్టుకుంటానంటే సర్లే అనేసి ఒప్పుకున్నారు. ఇంకా ఇంట్లో వాళ్ళందరూ ఏం హెల్ప్ చేయరండి, నేనే వీడియోలు తీసుకుంటాను, నేనే ఎడిట్ చేసుకుంటాను. నాకు యూట్యూబ్లో వీడియోలు పెట్టాలంటే చాలా ఇష్టం కాబట్టి ఇంట్లో వాళ్ళందరూ ఏమనరు. ఇంకా ఈరోజైతే మా పిల్లల కోసం బీట్రూట్ రైస్ చేశాను. లంచ్ బాక్స్లోకి అయితే కట్టేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా దాని తర్వాత జామకాయలు కానీ కట్ చేసి పెట్టాను. ఇంకా దాంట్లో ఉప్పు కారం చల్లేసి బాక్స్ అయితే కట్టేస్తాను. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.